శ్రీమతి Sabitha Indra Reddy గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, వర్షం పడుతుందంటే చెరువుల నుండి అందరం సంతోషపడతాం అధ్యక్ష. గ్రామీణ ప్రాంతంలో ఏమో రైతులందరూ సంతోషపడితే, అర్బన్ ఏరియాకి వచ్చేసరికి చెరువులలోకి నీళ్ళు వచ్చినాయంటే కాలనీ వాళ్ళందరూ టెన్షన్ పడుతూ ఉంటారు అధ్యక్ష. చెరువుల నుండి మొత్తం కాలనీలు మునిగిపోతున్న సందర్భంలో గతంలో కేసీఆర్ గారు ఎస్ఎన్డిపి నాలాలను ఇవ్వడం జరిగింది అధ్యక్ష. చాలా వరకు పూర్తి చేశాం, ఇంకా కొన్ని మిగిలిపోయినాయి అధ్యక్ష. సెకండ్ ఫేజ్ కూడా శాంక్షన్ ఇవ్వాల్సిన శాంక్షన్ ఇచ్చినా కూడా వర్క్ స్టార్ట్ చేయమని చెప్పట్లేదు అధ్యక్ష. దాదాపుగా సరౌండింగ్లో ఉన్న ఇరవై ఏడు మున్సిపల్ కార్పొరేషన్లు మున్సిపాలిటీస్ ఏవైతే జిహెచ్ఎంసీలో మర్జ్ చేశామో ఆ శివారు మున్సిపాలిటీలన్నింటిలో కూడా ఈ నాలాలు ఉన్నాయి అధ్యక్ష. మా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు అధ్యక్ష, ఈ ఇరవై ఏడు మున్సిపాలిటీకి సంబంధించిన ఎస్ఎన్డిపి నాలాల మీద ఒక స్పెషల్ రివ్యూ మీటింగ్ పెట్టండి. దాంతోపాటు ఇంటిగ్రేటెడ్ మార్కెట్స్ కూడా ఉన్నాయి, ఒక స్పెషల్ మీటింగ్ పెడితే ఇవన్నీ కూడా కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుందని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
సభ్యులు చెప్పినటువంటి అంశాలని నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.